భగినీ హస్త భోజనం అంటే ఏమిటి, దాని యొక్క విశిష్టత కోసం మనం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో రెండవ రోజు వచ్చే కార్తీక శుద్ధ విధియ అనే యమద్వితీయ మరియు భగినీ హస్త భోజనం అని కూడా అంటారు. ఒకానొకప్పుడు యమధర్మరాజు తన చెల్లెలు యమునని వివాహం జరిపించి పంపించిన తరువాత యమున తన అన్నని భోజనానికి రమ్మని ఆహ్వానిస్తుంది. అయితే యమధర్మరాజు తనకి కుదరక భోజనానికి వెళ్ళడు. అయితే అనుకోకుండా ఒకరోజు కార్తీక మాసం నాడు యమధర్మరాజు తన చెల్లెలి ఇంటికి భోజనానికి వెళతాడు. ఆ రోజు యమున ఎంతో సంతోషించి తన అన్నకి తనకి ఇష్టమైన అన్ని రకాల పిండి వంటలు చేసి తన సంతృప్తి పడేలా భోజనం చేసి వడ్డించి పెడుతుంది. దానికి యమధర్మరాజు చాలా సంతోషిస్తాడు. తన చెల్లెలైన యమునకి ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు యమున తన ఈరోజు కార్తీక మాసంలో ఎవరైతే తన అన్నదమ్ములకి భోజనం వండి పెడతారో, చేసి వడ్డిస్తారో, ఆ భోజనాన్ని ఎవరైతే తింటారో వాళ్ళకి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వ ఇవ్వమని కోరుకుంటుంది. అంతేకాక అలా భోజనం వడ్డించిన మహిళ దీర్ఘ సుమంగళిగా ఉండాలి అని కోరుకుంటుంది. దానికి ఎంతో సంతోషించిన యమధర్మరాజు నీ కోరిక తప్పకుండా తీరుతుంది, నీ కోరి కోరిక తప్పకుండా తీరుతుంది అని తన చెల్లెలికి వరాన్ని ఇస్తాడు. కావున మనం దీనినే ఈ పండుగని మన యమద్వితీయ ఇంకా భగినీ హస్త భోజనంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యమద్వితీయ అక్టోబర్ ఇరవై మూడు అనగా గురువారం నాడు వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Karthika creations. Thank you.